హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే కొంచెం బాధలో ఉన్నానండి. పొద్దు పొద్దున్నే నాకు ఒక 300 రూపాయలు నష్టం వచ్చిందనమాట. అదేంటో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఒకటే బ్లౌజ్ కుట్టాను ఈరోజు, అస్సలు అవ్వలేదు. మైండ్ అంతా కూడా మూడ్ ఆఫ్ అనమాట. మన చెయ్యని తప్పుకి నష్టం వచ్చింది ఏంటి, టైం బాగోకపోతే అలాగే వస్తుందిలేండి. ఏదైనా సరే మనం ఎంత బాగా చేసుకున్నా కూడా మన టైం అంటూ బాగా రన్ అవ్వాలి. ఇక్కడ చూడండి, ఈ రోజంతా అంతేనండి. అంటే నిన్నటి వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. అన్నీ అలాగే ఉన్నాయి, ఏది పట్టుకున్నా కూడా అంతే భస్మం అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ మిషన్ ఎక్కానా, యాక్చువల్గా అయితే నేను మామూలుగా వీడియో షూట్ చేద్దామని చెప్పేసి ఇలా మిషన్ మీద కూర్చున్నాను అనమాట. అంతే, దారాలు టకా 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 తెగిపోతున్నాయి. ఎందుకంటే చెత్త ఉందిలేండి, ఇక్కడ పట్టేస్తుంది. అలాగే ఏదో ఒక రీజన్ తోటి ఏదో ఒకటి అవుతుంది పొద్దునుంచి. నా మైండ్ అంతా కూడా బాగాలేదు అసలు. ముందు రోజు ఐదు ఐటమ్స్ అయితే రిటర్న్ పెట్టారనమాట. 5 ఐటమ్స్ రిటర్న్ తీసుకుంటానికి వచ్చారు. ఓటీపీలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ షేర్ చేశాను. వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అంటే అలవాటు అయిపోయారు కదా, లేట్ అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటే ఫోటోలు తీయాలి, దాన్ని అప్డేట్ చేయాలంటే లేట్ అయిపోతుంది. మేము ఆఫీస్కి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే నాకు ఎక్కువ ఉంటాయి కదా బల్క్లో, 5 6 అలా ఉంటాయన్నమాట. నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అప్డేట్ చేస్తానని చెప్తా ఉంటారు. అలాగే అయ్యింది, ఇన్నాళ్ళు అలాగే గడిచింది. నిన్న ఏమైందంటే 4 అప్డేట్ అయినాయి అనమాట. 11 o'clock ఆ టైంలో. నేను ఆ టైంకి పడుకుంటానులేండి. మార్నింగ్ లేచేసరికి అన్నీ చెక్ చేసుకుంటాను డబ్బులు పడ్డాయా లేదా అని. ఒక దానికైతే పికప్ కాలేదని వచ్చింది. ఇదేంటి పికప్ కాలేదు ఏంటని కాల్ బ్యాక్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయలేదు. సరే మార్నింగ్ ఎప్పుడు ఫోన్ చేశాను నేను 7:30కి అలాగా. మనకి తెల్లారిందని చెప్పేసి ఇంక అందరికీ తెల్లారిది కదా, అందుకని సర్లే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మెల్లిగా 10 o'clock call చేద్దామని, అంటే నాకు ఏ కాల్ నుంచి అయితే వచ్చిందో ఆ కాల్కి కాల్ చేశాను అనమాట. లిఫ్ట్ చేయలేదు. సరే చూద్దామని అనుకున్నాను. మళ్ళీ ఒక 1 o'clock అలా కాల్ చేశాను. చెప్పాను అనమాట, ఇలాగా మీరు 5 తీసుకెళ్లారు, 4 అప్డేట్ అయినాయి, ఇంకోటి అప్డేట్ కాలేదు అంటే, లేదండి నేను 5 అప్డేట్ చేశానంటే, లేదండి అప్డేట్ చేస్తూ ఉండాలి కదా, వాళ్ళు కూడా చెప్తున్నారన్నమాట. నేను 5 తీసుకెళ్ళాను, మీరు 5 ఇచ్చారు, కానీ నేను 5 అప్డేట్ చేశాను, అప్డేట్ అవ్వలేదు అంటే, లేదు మళ్ళీ పికప్ ఉందని చెప్పేసి నాకు మళ్ళీ మెసేజ్ వచ్చింది, నా దగ్గర ఐటమే లేదు, మీకు ఇచ్చేసానంటే డబల్ ఏమన్నా వచ్చినాయా మీకు ఐటమ్స్ అని అడుగుతున్నారనమాట. లేదు డబల్ ఏం రాలేదండి, మీరే చేయలేదు, బై మిస్టేక్లో మర్చిపోయినట్టున్నారంటే మా సూపర్వైజర్తో మాట్లాడతానంటే ఏమన్నా అంటే పికప్ కూడా అవన్నీ వస్తాయి కదా ఇన్ఫర్మేషన్, అవి ఏమైనా ఉంటే షేర్ చేయమంటే షేర్ చేశానమాట. అయినా సరే ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇదేదో మర్చిపోయినట్టున్నారు మిస్టేక్ అనేది, మనకి లాస్ అయిపోతుంది కదా. ఇప్పుడు మన దగ్గర ఐటమ్ ఉండి రిటర్న్ వెళ్ళలేదు అంటే ఓకే, మన దగ్గర ఐటమ్ ఉండిపోతుంది కాబట్టి మనమన్నా వేసుకోవచ్చు. ఎందుకంటే మోస్ట్లీ నా సైజే బుక్ చేసుకుంటాను. అటు ఐటము లేదు, ఐటమ్ వెళ్ళిపోయింది, డబ్బులు కూడా రాలేదు. 299 రూపీస్ అండి నార్మల్ కుర్తీ. మనం ఒక్క కుర్తీ అమ్మితే దాని మీద ఒక 7 రూపాయలు 8 రూపాయలు ఇస్తారనమాట. అది కూడా ఎవరైనా కొంటేనే కమిషన్. సో నేను బుక్ చేసిన కుర్తీ వచ్చేసి నార్మల్ 299 రూపాయలు అంటే పెద్ద గ్రాండ్గా ఏమి ఉండదు కదా, డైలీ వేర్ కోసం అనమాట. అసలు కొంటారో కొనరో కూడా తెలియదు. మన దగ్గర డబ్బులు మనకి పోయిన 300 రూపాయలు కమిషన్ రూపంలో రావాలన్నా చాలా కష్టమే.
సో అది నాకు ఐటము నా దగ్గర లేదు, దానిపైన కమిషన్ వచ్చే ఛాన్సెస్ కూడా లేవు. అంటే పెద్దగా ఏం కాదనమాట, అంత గ్రాండ్ లుక్ ఉన్న టాప్ కూడా కాదు. ఎలాగ ఏంటని ఆలోచిస్తూనే ఉన్నాను. కస్టమర్ కేర్ కాల్ చేశాను, మీషో ఉంటారు కదా, వాళ్ళైతే ఏం చెప్పారంటే ఎవరైతే మీకు పికప్కి వచ్చారో వాళ్ళనే అడగండి, వాళ్ళనే అప్డేట్ చేస్తారు, మా సైడ్ నుంచి ఇంకేం ఉండదు అని చెప్పారనమాట. ఏమన్నా స్ట్రక్ అయిపోతే డబ్బులు కానీ, లేదంటే ఏదైనా ఐటెం వెళ్ళకపోతే, లేదంటే ఏదైనా ఐటెం రాకపోతే మేము చూసుకుంటాం, అంతేగాని అక్కడ పికప్ అయిపోయింది అంతా అయిపోయింది అని ఉండి డబ్బులు రాలేదంటే మేము చూసుకుంటాం, కానీ అక్కడ పికప్ కాలేదు మీరు అయిపోయిందని చెప్తున్నారు. సో మీకు ఎవరైతే కొరియర్కి వచ్చారో వాళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది, మాకు సంబంధం లేదని చెప్పేశారండి. అయిపోయిందా బాబు, 300 రూపాయలకి చెదబట్టేసింది, ఇంకా రెక్కలు వచ్చినట్టే, ఇంకా ఈ 300 లాసే అనుకుంటూ అనుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. అయితే కాన్సన్ట్రేషన్గా పనులు చేసుకుంటేనే కదా అంత బాగా వచ్చాయి. నేను మాత్రం అదే ఆలోచించుకుని చేసుకునేసరికి ఇంకో ఇలా డబల్ పనులు అవుతున్నాయండి. ఇది ఓవర్లాక్ మిషన్ అనమాట. కొనేటప్పుడు ఎలా ఎక్కించాలి ఏంటనేది ఆ పర్సన్ చెప్పారు, అమ్మే అతను. నేను వీడియో కూడా షూట్ చేసుకున్నాను, అయినా సరే నా బ్రెయిన్కి ఎక్కలేదు. ఒక్కసారి చూస్తే నా బ్రెయిన్కి ఎక్కదండి, ఒక 10 సార్లైనా చూడాలి. ఆ వీడియోని ఎన్నిసార్లు చూసినా నాకు అర్థం కాలేదు. సర్లే అని పక్కన పెట్టేసి యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అన్నీ చూశాను అనమాట. అలా నేర్చుకున్నాను దారం ఎక్కియడం. ఇప్పుడు ఎంత సింపుల్గా ఎక్కించేస్తున్నానంటే ఎంతోమంది చెప్తారు, అమ్మో ఓవర్లాక్ మిషన్ దారం ఎక్కించడం అంటే అంత ఈజీ కాదు అని. చాలామందికి డౌట్ రావచ్చు, వైట్ కలరే ఎందుకు ఉంటుంది, వేరే కలర్స్ ఉండొచ్చు కదా అని. పెద్ద ప్రాసెస్ అండి దారం ఎక్కించడం. నార్మల్ మిషన్కు ఉన్నంత ఈజీ కాదు. నార్మల్ మిషన్కి నార్మల్గా పెట్టేసుకుంటే వచ్చేస్తుంది, దారాలు ఎన్ని మార్చినా ఒక 1 మినిట్లో అయిపోతుంది. కానీ ఇక్కడ అలా కాదనమాట, పెద్ద ప్రాసెస్. ఆ ప్రాసెస్ని కూడా నేను ఈజీగా నేర్చేసుకున్నాను యూట్యూబ్లో చూసి. అందుకనే మీకు చాలామంది డౌట్ రావచ్చు, యూట్యూబ్లో వీడియోస్ చూస్తే టైలరింగ్ వస్తుందని. నేనే పెద్ద ఎగ్జాంపుల్. నాకు పెద్దగా టైలరింగ్ ఏం రాదండి, మిషన్ తొక్కడాలు, ఆల్టరేషన్స్ అవన్నీ వచ్చానమాట. బ్లౌజ్ కటింగ్లు అనేవి పెద్దగా ఏం రావు, ప్రిన్సెస్ కట్ అయితే అస్సలు రాదు, కటోరీ బ్లౌజ్ అయితే ఇంకా దాని గురించి చెప్పక్కర్లేదు, అదేంటో కూడా నాకు తెలీదు. మా వాళ్ళు అలవాటు చేయించి వీడియోస్ అవన్నీ చూసి నేర్చుకునేలా చేశారనమాట. మొత్తం 100% క్రెడిట్ అయితే యూట్యూబ్కి ఇవ్వచ్చండి. నేను నేర్చుకుని చాలా తక్కువ, అసలు బయట కూడా ఎక్కడికి వెళ్ళలేదు కదా. ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజ్ ఏంటంటే ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. బొట్టికి లెవెల్లో ఫినిషింగ్ వచ్చేలా కుట్టి మన వీడియో అప్లోడ్ చేయాలని ఈ ఒక్క బ్లౌజ్ అయితే కుట్టాను. చాలామందికి నేను కుట్టినాను, ఎందుకంటే ఇదంతా టైం టేకింగ్. ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. బయట 350 రూపాయలు అలా తీసుకుంటారు లైనింగ్ బ్లౌజు. నేను తీసుకునే డబ్బులకి ఇది చాలా ఎక్కువ అనమాట. అందుకు నేను ఇన్విజిబుల్ వెయ్యను, ఏదైనా యూట్యూబ్కి అవసరమైతేనే వేస్తాను. చెత్త ఉండటం వల్ల కట్ అయిపోతుందండి, అందుకనే ఏమైనా చెత్త ఉందేమో అని మొత్తం తీసేస్తున్నాను అనమాట ఇదంతా కూడాని.
ఇదంతా వేస్ట్ ఉంటుంది కదా, అంతా తీసేస్తున్నాను. ఆయిల్ వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే హోప్స్ వదిలేసానండి. ఇంకా రాదని చెప్పేశారులేండి, మా ఇద్దరి మధ్యనే ఉంటుందంట. మీరు ఇచ్చారు, వాళ్ళేమోని అప్డేట్ కాలేదు. కానీ అప్డేట్ కాలేదని చెప్పట్లేదు. 6 పికప్లు ఉన్నాయి, నేను 5 తీసుకున్నాను. కానీ ఒక పికప్కి నెక్స్ట్ డే వస్తానికి మీకు మెసేజ్ చేశాను. అదే ఆటోమేటిక్గా వస్తుంది అనమాట మాకు pickup, return pickup not done, we will, అంటే అదొకటి సెంటెన్స్ ఉంటుందిలేండి, అంటే అవ్వలేదు రేపు వస్తాను. ఎందుకు అవ్వలేదు అనుకున్నాను. కానీ అతను ఏమన్నారంటే మీకు వేరేది అదే ఇంకొకటి ఉన్నది 6 ఉన్నాయంటే నేను 6 కాదు 5 ఉన్నాయి, 5లో 4 అప్డేట్ అయినాయి, ఇంకోటి అప్డేట్ అవ్వలేదని నేను, లేదు 6 ఉన్నాయి ఒకటి అప్డేట్ అవ్వలేదు ఇంకొక 4 5 ఉన్నాయని ఈయన. మొత్తం మీద నాకు పెద్ద బొక్క వచ్చింది చెప్పాలంటే. అదనమాట. ఏదైనా అన్నీ మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, ఏదైనా కష్టం వచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా కూడా ఒక అడుగు వెనకేయకుండా సరే టైం బాగాలేదనుకుని అనుకోవాలన్నమాట. నెక్స్ట్ టైం నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేనైతే ఖచ్చితంగా చెప్తాను, మీరు ఇక్కడ ఫొటోస్ తీసుకుని అన్నీ అప్డేట్ చేసుకునే వాళ్ళని లేట్ అయినా పర్లేదని చెప్తాను. ఎందుకంటే లాస్ అయితే మనమే కదండి. అటు మీషో వాడు నేను ఒప్పుకోడు ఇవ్వలేదంటే, ఇతనా ఒప్పుకోవట్లేదు. ఇంకా ఎవరి వల్ల కానప్పుడు మనం కొంచెం మనమే జాగ్రత్తగా ఉండాలంట నెక్స్ట్ టైం నుంచి. అయితే ఫ్లిప్కార్ట్లో కూడా వీడియోస్ పెడతా ఉంటాను కదా ఫ్లిప్కార్ట్ రిలేటెడ్. నిన్న మెసేజ్ వచ్చిందనమాట. ఏమొచ్చిందంటే 3 నెలల తర్వాత ఇస్తారంట అమౌంట్. అంటే 2 నెలలు పెండింగ్ ఉంటుందన్నమాట. అంటే సెప్టెంబర్ నెలలో కొన్నవి అక్టోబర్లో రాదు, నవంబర్లో రాదు, డిసెంబర్లో వస్తుందంట. అంటే 70 డేస్ అంటండి. 70 డేస్ తర్వాత కమిషన్ ఇస్తారంట. అర్థమైంది కదా. మీషోలో మీరు సేల్ చేస్తే కనుక 30 రోజుల తర్వాత కన్నా ఎక్కువ 40 రోజులు అలా పడుతుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే 70 రోజులు. నిన్నే మెసేజ్ వచ్చింది. అంటే ఈరోజు సంపాదించిన డబ్బులు 3 నెలల తర్వాత వస్తాయన్నమాట. నేనే షాక్ అయినా, పోనీలే ఎప్పటికప్పుడు వస్తాయిలే, వస్తే చాలే అనుకుని ఇంకా నేనే అడ్జస్ట్ అయిపోయాను. ఇలాంటి అప్డేట్స్ అన్నీ ఏమైనా వస్తే చెప్తాను మీతోటి, ఓకేనా. ఒక అడుగు ముందుకు వేసి చూడండి, ఆటోమేటిక్గా మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. టైం ఉన్నప్పుడే మనం డబ్బులు సంపాదించుకోవాలి, ఏదైనా సరే అవకాశం ఉన్నప్పుడే మనం వాడుకోవాలి. అవకాశం లేనప్పుడు దాని వెంట పడే కన్నా అవకాశం వచ్చినప్పుడు వాడుకోవాలి. సో నేను ఎంత సంపాదించాను అనేది తర్వాత పక్కన పెడితే నాకు ఇప్పటికైతే 300 రూపాయలు అయితే లాస్ వచ్చింది. లాభం రాకపోయినా పర్లేదు, లాస్ రాకూడదు అనుకున్నాను కానీ వచ్చేసింది. ఇంకా అలా జరుగుతూ ఉంటే ఏం చేస్తాం. ఇక్కడ పొంగనాలు చేశానండి. మొన్న బూరెల పిండి ఉంది కదా, కొంచెం మైదా పిండి కలిపేసి, ఇంకా కొబ్బరికాయలు అయితే చాలా ఉన్నాయి. నాకు అల్లం పచ్చడి ఉంది. వీళ్ళకి ఏం చేస్తానంటే లేతగా ఉన్నాయి బాగా దొండకాయలు, ఫ్రై చేసేసి పోపు పెట్టేస్తాను కొబ్బరికాయ వేసి. డీప్ ఫ్రై చేద్దామని గిన్నె తీసుకున్నాను. గిన్నె అయితే ఇలా పొడుగ్గా ఉంటుంది కదా, కొంచెం తక్కువ ఆయిల్ ఉందన్నమాట నా దగ్గర. ఈ తక్కువ ఆయిల్ తోటే అడ్జస్ట్మెంట్ చేసేద్దామని గిన్నెలో వేసాను. ఇది తొందరగా హీట్ అవుతుందండి, అందుకనే తొందరగా అయిపోయింది నాకు. బాగా డీప్ ఫ్రై చేసేసి పక్కన తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, ఇంకా అన్నీ మీకు తెలుసు కదా తాలింపు సరుకులు ఏముంటాయో అవన్నీ వేసేసుకుని కొబ్బరికాయ తురిమేసుకున్నాను. తురుముకుంటూ అంటే మిక్సీలో పట్టేసాను అనమాట. అవన్నీ కూడా వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకుని మనం దీంట్లో కలిపేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమన్నా ఇలాంటి ఏమన్నా నాకు తెలిసి ఉంటే మీతో షేర్ చేస్తాను ఖచ్చితంగా. అలా షేర్ చేయడం వల్ల మీకు కొంచెం మోటివేటెడ్గా ఉంటుంది. సో ఇలాంటివి జరిగినప్పుడు ఇలా ఉండాలి ఏంటి అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇలా బాగా డీప్ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే ఇప్పుడే వేడి అవ్వకుండానే వేసేసాను కదా. బాగా మరిగే మరిగే దాంట్లో వేస్తే తొందరగా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. సో కలర్ కూడా వచ్చేసినాయండి, తీసేసాను. ఇంకొక వాయి అవుతుంది, తీసేసి పక్కన పెట్టేయటమే. ఇంకొక వాయి అవుతుంది, అది కూడా వేసి తాలింపు పెట్టేస్తాను. ఒక మధ్యలో ఒక రోజు గ్యాప్ రావడం వల్ల నాకు ఎంత బాగుందో తెలుసా. ఈ రోజు వీడియోని రేపు పోస్ట్ చేస్తున్నాను కదా, ఎడిటింగ్ చేయడానికి టైం ఉంటుందన్నమాట. అదే రేపు అనుకోండి, అదే రోజు ఎడిటింగ్ చేయడం, అదే రోజు పోస్ట్ చేయడం అయితే 11:30 12 అయిపోతుంది. బోలు బ్లౌజులు పెండింగ్లు ఉండిపోయినాయండి, అస్సలు కుదరట్లేదు కుట్టడానికి. పిల్లలకి ఎగ్జామ్స్ అండి, రేపు లాస్ట్ ఎగ్జామ్. అంటే ఏ రోజు, బుధవారం కాదు గురువారం, శుక్రవారం లాస్ట్ ఎగ్జామ్ అండి. శుక్రవారం లాస్ట్ ఫుల్ డే ఉంటుంది, అప్పుడు నాకు పనులు అవుతాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే పొద్దున్నే పిల్లల్ని పంపించిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేస్తునేసరికి 10:30 అయిపోతుంది. ఏదైనా 4 వీడియోలు పోస్ట్ చేసేసరికి 11:30 12 అయిపోతుంది. 12 అవ్వగానే అలారం అవుతుంది, పిల్లలకి వెళ్ళే టైం అనమాట. అంటే నేను అలారం పెట్టుకుంటాను అందుకని. సో కొంచెం ఆయిల్ వేస్తానండి, ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఎందుకంటే మనం అక్కడ డీప్ ఫ్రై చేసాం కదా, ఆ ముక్కలకి కొంచెం ఆయిల్ ఉంటుందన్నమాట. నేను ఎక్కువ ఆయిల్ వేయనివ్వట్లేదు ఈ మధ్యన. కొంచెం జీలకర్ర, ఇంకా తాలింపు సరుకులు అన్నీ కూడా వేసాను. శనగపప్పు అయిపోయింది, మొన్న వడలు చేసాను కదా, తీసుకురావాలి. ఇప్పుడు చెప్పానంటే తారాజువులో ఎగురుతారు, అన్నీ ఒకేసారి చెప్పొచ్చు కదా అని. కొంచెం ఆవాలు కూడా వేసేసాను. వేసేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులు వేసానండి. పప్పులు వేసేసి కొంచెం మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేశాను.
కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసాను. 2 పూటలకు వచ్చేస్తుంది మాకు. పిల్లలంతా ఎక్కువ ఎక్కువ ఏం తినరు కదా. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు లాస్ట్లో వేస్తారండి, ఇప్పుడు వేస్తానంటే బాగా ఫ్రై అయిపోతుంది. మళ్ళీ ఎన్ని పెట్టినా కూడా అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతున్నాయండి. 8 వీడియోస్ ఉన్నాయి పెట్టాల్సినవి. ఆ 8 వీడియోస్ పెడదామంటే ఐటమ్స్ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నాయి. అలాగే జరుగుతుంది. ఫోన్ అయితే ఇప్పుడు కొంచెం చాలా బాగుంది. కొత్త ఫోన్ తోటి ఎడిటింగ్లు అవన్నీ చేస్తున్నాను. అంటే స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టేశాను. అది నాకు ఇది బాగా అలవాటు అయిపోయింది అనమాట, పాత ఫోను. ఇంకా అందుకని చెప్పేసి దీంట్లోనే మీషో ఒకటి, వ్లాగ్స్ ఒకటి ఒక దానికి పెట్టేశాను. స్టిచ్చింగ్ ఒకటి పెట్టేశాను అనమాట. చాలా రోజులు ఆలోచించానండి, అనవసరంగా కొన్నాను, అవసరమా ఇది అది అన్నట్టు. కానీ తర్వాత అనిపించింది, ఇప్పుడు అనిపిస్తుంది ఓకే కొండ మంచిదయ్యిందని. ఎండుమిరపకాయలు వేసేసానండి. కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి ఇలా కొంచెం బాగా ఫ్రై చేసాను. ఇలా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటా. అంటే పక్కనంటే కొంచెం ఇది వేసాను, ఇది కూడా బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటామే. కొంచెం పసుపు వేసానండి. పసుపు ఉప్పు కూడా వేసేసాను. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఎవరో పిలిస్తే వెళ్ళానమాట. అంతలోపు ఫాస్ట్గా వచ్చేసాను, కరెక్ట్ టైంకి వచ్చాను. లేదంటే ఆ జీడిపప్పు మాడి మసైపోను. దీంట్లోకి ఇప్పుడు నేను ముందుగా గ్రైండ్ చేసుకున్నాను కొబ్బరికాయ, అదే కొబ్బరి కోరుడు. సో దీంట్లో వేసేసాను. 3 చెక్కలు, అది చిన్న చిన్నవి ఉన్నాయిలేండి, చిన్న చిన్నగానే ఉన్నాయి. దీన్ని పక్కన పెట్టేసి కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసాను. కొంచెం ఆయిల్ తక్కువైంది, ఎండిపోయినట్టుంది కదా.
బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటాం. ఇవి దీంట్లోకి వేసేస్తున్నాను. ఇలా మొత్తం బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం కలిపేసుకుని ఇంకేమైనా ఉప్పు పడితే ఉప్పు వేసేస్తానండి. కొంచెం పసుపు వేసాను, ఇంకో కొంచెం సాల్ట్. అంతేనండి, వంట పని అయితే అయిపోయింది. ఇవన్నీ పనులు అయ్యేసరికి ఇంకా స్కూల్కి వెళ్ళే టైం కూడా అయిపోతుంది అనమాట. అందుకే నాకు అసలు బ్లౌజ్ కుట్టడానికి అస్సలు టైం ఉండట్లేదు. పిల్లలు మళ్ళీ స్టార్ట్ అయ్యే వరకు, స్కూల్స్ స్టార్ట్ అయ్యే వరకు ఇబ్బందే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొంచెం కొత్తిమీర వేసేస్తాను పైన, సరిపోతుంది. ఇలా పక్కన పెట్టేసుకుంటా. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అంతే. కొంచెం కలిపేసుకుంటే సరిపోతుంది. కొంచెం వేడి మీద కలుపుకోవాలి, మగ్గ పెట్టాలన్నమాట, లేదా పచ్చివాసన వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా కలిపేసుకుంటామే. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటా. చారు కూడా కాసాను, అదేం చూపించలేదు వీడియోలో. నీళ్ళ చారు, టమాటా చారు కాదు, మామూలు చింతపండు చారే నీళ్ళ చారు అనమాట. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టేస్తే కొంచెం మగ్గుతుంది, సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.